మెదక్ జిల్లాలోని పలు గ్రామాల్లో కలెక్టర్ పర్యటన, స్వచ్ఛత పాటించాలని పిలుపునిచ్చిన రాహుల్ రాజ్. అల్లూరు జిల్లాలో ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు, 25 మంది గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం నిర్వహణ. విశాఖ రైలు ప్రమాదంలో కొనసాగుతున్న దర్యాప్తు, బ్యాటరీ సిస్టమ్ను పరిశీలించాలన్న ఐసీఎఫ్ బృందం. దళిత బంధు నిధులను విడుదల చేస్తామన్న భట్టి, హర్షం వ్యక్తం చేస్తున్న దళిత సంఘ నాయకులు. మెదక్ జిల్లాలో స్వచ్ఛతా కార్యక్రమాన్ని పక్కా కార్యాచరణతో నిర్వహించాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. టేక్మాల్ బొడ్మట్పల్లిలోని ప్రాథమిక పాఠశాల ఆరోగ్య కేంద్రాన్ని ఆయన పరిశీలించారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంపై విద్యార్థులతో ర్యాలీ చేపట్టారు.
సో ఏ ఏ దగ్గర మనకి నీళ్ళు నిల్వ ఉండే ఛాన్స్ ఉంటాయి? కొబ్బరి డొప్పలు, మళ్ళా కొబ్బరి ఈ మనం ఈ కొబ్బరి బోండాలు ఉంటాయి చూడండి. సో కొబ్బరి బోండాలు కూడా ఏం చేస్తాం మనం? పైన దానికి తాగేటప్పుడు మొత్తం ఇట్లా హోల్ చేస్తామా, చిన్న హోల్ చేస్తామా? చిన్న హోల్ చేస్తాం. స్ట్రా పెట్టు ఏదో ఒక దాంతో తాగుతాం. తర్వాత ఏం చేస్తాం, దాన్ని పక్కన మన ఇంటి పక్కనే పడేస్తాం. ఆ చిన్న హోల్ నుంచి వాటము వర్షం నీళ్ళు అంతా దాని లోపల పోతాయి. కొద్దిగా ఒక 5-6 ml water ఉన్నా కానీ మళ్ళీ దాంట్లో దోమలు, మనమంటే దాని లోపలికి పోము, దోమ పోతుందా? దాని లోపల పోతుంది, మళ్ళీ దాని లోపల కూడా గుడ్లు పెడతాం. కొబ్బరి చిప్పలు కానీ కొబ్బరి బొండాలు కానీ అవి ఎక్కడ కూడా ఉండడానికి ఇవ్వద్దు, నెక్స్ట్ పారేసేయాలి. సో ఏ ఏ దగ్గర మనకి నీళ్ళు నిల్వ ఉండే ఛాన్స్ ఉంటాయి? కొబ్బరి డొప్పలు, మళ్ళా కొబ్బరి ఈ మనం ఈ కొబ్బరి బోండాలు ఉంటాయి చూడండి. సో కొబ్బరి బోండాలు కూడా ఏం చేస్తాం మనం? పైన దానికి తాగేటప్పుడు మొత్తం ఇట్లా హోల్ చేస్తామా, చిన్న హోల్ చేస్తామా?
దళిత బంధుకు సంబంధించిన రెండవ విడత నిధులను వారం రోజుల్లో విడుదల చేస్తామని భట్టి విక్రమార్క తెలిపారు. దీనిపై హన్మకొండ జిల్లా పరకాలలో దళిత సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసిన నాయకులు భట్టి విక్రమార్కకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా దళిత బంధు సాధన సమితి రాష్ట్ర స్థాయి సమావేశం నిర్వహించారు.
మళ్ళీ దాని లోపల కూడా గుడ్లు పెడతాం. కొబ్బరి.
విశాఖ రైలు ప్రమాదంలో దర్యాప్తు కొనసాగుతోంది. ఇవాళ ఆర్డీఎస్ఓ అధికారుల బృందం విశాఖకు చేరుకుంది. రేపు ఐసీఎఫ్ బృందం కూడా రానున్నట్లు అధికారులు తెలిపారు. ప్రమాదానికి గురైన 3 కోచ్లను అధికారులు ఇప్పటికే పరిశీలించారు. B7 కోచ్లో ఉన్న బ్యాటరీ సిస్టంలో లోతైన దర్యాప్తు చేయాల్సి ఉన్నట్లు అధికారులు అభిప్రాయపడ్డారు. దీనిపై ఇంకా విచారణ కొనసాగుతుందని అధికారులు తెలిపారు. అల్లూరి జిల్లా చింతపల్లిలో ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు జరిగాయి. ఐసీడీఎస్ ప్రాజెక్ట్ సిడిపిఓ రమణి ఆధ్వర్యంలో ఈ వారోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 25 మంది గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం జరిపించారు.
పోషక విలువలు 6 నెలల వరకు సరిపోతాయి. తల్లిపాలు మాన్పించకూడదు. తల్లిపాలతో పాటు అదనపు ఆహారం ఇస్తూ 2 సంవత్సరాల వరకు తల్లిపాలు తల్లి కొనసాగించాలి. తల్లి బిడ్డల మధ్య అనుబంధం పెరుగుతుంది. అదేవిధంగా తల్లికి యుట్రస్ అనేది నార్మల్ స్టేజ్కి వస్తుంది. ఆవిడ మంచి ఆరోగ్యంగా మరలా ఉండడానికి ఈ తల్లిపాలు అనేవి దోహదపడతాయి. తాగించడం వల్ల తల్లిపాలు కంపల్సరీ ఇవ్వాలి. అదేవిధంగా బేబీ శిశువు బయటికి వచ్చిన వెంటనే ఇక్కడ ఈ ఏరియా ఈ ప్రాంతాలన్నీ కూడా ఎక్కువ చలి ప్రాంతాలు అవ్వడం వల్ల వాళ్ళకి బ్రీతింగ్ ప్రాబ్లం, శ్వాసకోశం తీసుకోవడం ఇబ్బంది ఉంటుంది. అటువంటప్పుడు బేబీని వెచ్చని బట్టలో కట్టిపెట్టి ఉంచాలి. బేబీని వెచ్చగా ఉండాలి. తల్లి గర్భంలో శిశువు వెచ్చగా ఉంటుంది కాబట్టి బయట వాతావరణం తట్టుకునే శక్తి, కెపాసిటీ బేబీకి ఉండదు. అందుకని ఆ బేబీని వెచ్చని బట్టలో, కాటన్ బట్టలో చుట్టుపెట్టి ఉంచాలి. పడుకొని పాలు అవి పట్టించినట్లయితే బేబీ ఆ పడుకొని ఉండడం వల్ల ఆ గుండెలో పాలు ముక్కులోకి వచ్చి చనిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి పాలు పట్టి మటం వేసుకుని ప్రశాంతంగా తల్లి ఉండాలి. పాలు పట్టించినప్పుడు ఏడ్చినప్పుడల్లా తల్లి పాలు ఇవ్వాలి. తల్లి పాలు ఇచ్చినట్లు ఏ విధంగా తెలుస్తుందంటే రోజులో 8 నుంచి 10 సార్లు బేబీ యూరిన్ పాస్ చేసినట్లయితే తల్లి సమృద్ధిగా పాలు ఇచ్చినట్లు లెక్క. అదేవిధంగా ఆ బేబీని ఉంచే ఆ బెడ్ కానీ ఏదైనా సరే నీట్గా పెట్టాలి తల్లి. తల్లి పాలతో పాటు బేబీకి అనుబంధ పోషకాహారం 6 నెలల తర్వాత.
నకిరేకల్లోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్థానిక ఎమ్మెల్యే వేముల వీరేశం, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి పాల్గొని మొక్కలు నాటారు. ప్రతి వ్యక్తి తన ఇంటి పరిసరాల ప్రాంతాల్లో 10 మొక్కలు నాటాలని ఆయన సూచించారు. మొక్కలు మానవ జీవనానికి ఎంతగానో తోడ్పడుతున్నాయని ఆయన చెప్పారు.
ప్రభుత్వ ఆసుపత్రుల బలోపేతానికి రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తోందని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. గ్రామీణ స్థాయి నుంచి నగరాల వరకు ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు ప్రభుత్వం వైద్యశాలలో అన్ని సదుపాయాలను అందుబాటులో ఉంచుతున్నట్లు ఆయన చెప్పారు. ఇందుకోసం కోట్లాది రూపాయల నిధులతో వసతులు కల్పిస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు. కాకినాడ జిల్లాలోని అన్నవరం శ్రీ అనంతలక్ష్మి సత్యవతి అమ్మవారికి వజ్రకిరీటాన్ని విరాళంగా ఇచ్చారు. పెద్దాపురానికి చెందిన లలిత రైస్ బ్రాండ్ అధినేత మట్టే సత్యప్రసాద్ ఈ ఆభరణాన్ని అందజేశారు. 1 కేజీ బంగారం 130 క్యారెట్ల వజ్రాలతో దీన్ని పొదిగారని వారు తెలిపారు. రేపు స్వామివారి ఆవిర్భావ దినోత్సవం కావడంతో అమ్మవారికి అలంకరించనున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ రోహిత్, ఆలయ ఈవో రామచంద్రమోహన్ పాల్గొన్నారు. విశాఖ మున్సిపల్ పరిధిలోని బయోమైనింగ్ కేంద్రాన్ని కమిషనర్ సంపత్ కుమార్ పరిశీలించారు. జీవీఎంసీ పరిధిలో కొన్ని సంవత్సరాలుగా పేరుకుపోయిన చెత్తను కేంద్ర ప్రభుత్వం నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చిన ఆదేశాల మేరకు డిస్పోజల్ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. 8 లక్షల టన్నుల చెత్తను 4 దశల్లో డిస్పోజ్ చేయడం జరుగుతుందని ఆయన అన్నారు.
ప్రాజెక్ట్ని చూడడానికి రావడం జరిగింది. సో మన జీవీఎంసీ పరిధిలో గత కొద్ది సంవత్సరాలుగా పేరుకుపోయినటువంటి చెత్తని లెగసీ వేస్ట్ అనడం జరుగుతుంది. ఈ లెగసీ వేస్ట్ని కేంద్ర ప్రభుత్వం విధించినటువంటి నామ్స్ ప్రకారము, అదేవిధంగా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నామ్స్ ప్రకారము దీన్ని మొత్తాన్ని డిస్పోజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ఒక పద్ధతి ప్రకారము ఆ బయోమైనింగ్ ప్రాసెస్ని అటు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సమక్షంలోను మరియు జీవీఎంసీ అధికారుల సమక్షంలో జిగ్మా అన్నటువంటి సంస్థ ఈ పూర్తి చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ దాదాపు 8 లక్షల టన్నుల వరకు 4 దశల్లో గత 5 సంవత్సరాల నుంచి డిస్పోజల్ అనేది జరుగుతూ ఉంది. ప్రజెంట్ లాస్ట్ దశలో ఉన్నాం. 1,80,000 టన్నులు ఇంకా మిగిలి ఉంది. సో అది కూడా పూర్తయిన వెంటనే ఈ ప్రాసెస్ని పూర్తి చేసినట్లయితే మనకి గ్యార్బేజ్కి సంబంధించినటువంటి స్టార్ ర్యాంకింగ్స్ ఉన్నాయి. సో ఇండోర్ ప్రతిసారి ఫస్ట్ రావడానికి కారణం, ఇండోర్ కానీ సూరత్ కానీ అటు నవీ ముంబై కానీ ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళ దగ్గర ఈ లెగసీ వేస్ట్ అనేది లేదు. వాళ్ళు వాళ్ళ క్వాంటిటీస్ అన్నింటినీ కూడా పూర్తి చేసుకున్నారు. అయితే విశాఖపట్నంలో చాలా ఎక్కువ క్వాంటిటీ ఉండడం వల్ల మనం ఇంకా గ్యార్బేజ్ 7 స్టార్ ర్యాంకింగ్లోకి వెళ్ళలేకపోతున్నాం. సో అది పూర్తి చేసినట్లయితే మనం ఈ సంవత్సరం 7 స్టార్ ర్యాంకింగ్ సాధించినట్లయితే స్వచ్ఛ సర్వేక్షణలో సిటీకి మంచి ర్యాంక్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ ప్రయత్నంలో భాగంగా.
గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని ఏపీ రాష్ట్ర గ్రామ వార్డు సచివాలయ సమాఖ్య కోరుతోంది. వారి సమస్యలపై ఉన్నత స్థాయి కమిటీని వేసి పరిష్కరించాలని కోరుతున్నారు.
మేము వారి దృష్టికి సవినయంగా కొన్ని సమస్యలను వారి దృష్టికి తీసుకొచ్చి వీటి పరిష్కారానికి మార్గాలు చూపవలసిందిగా మేము ప్రభుత్వం వారిని సవినయంగా కోరుకుంటున్నాం. గత 2 నెలల్లో చూసుకుంటే అంతకుముందు వాలంటరీ వ్యవస్థ ఇస్తున్న పెన్షన్లని ప్రస్తుతం సచివాలయ సిబ్బంది కేవలం ఒక్క రోజులోనే రికార్డు స్థాయిలో 97% పెన్షన్లను పంపిణీ చేయడం జరిగింది. రెండో రోజుకి పూర్తిగా 99.5% పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతంగా సచివాలయ సిబ్బంది ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చుకొని ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే వాగులు వంకలు దాటి కూడా సచివాలయ సిబ్బంది పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని అత్యంత విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది.
మెదక్ జిల్లాలోని ఏడుపాయల దేవాలయానికి భక్తులు పోటెత్తారు. శ్రావణ మాసంలోని మొదటి సోమవారం కావడంతో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. పంచామృతంతో పాటు అభిషేకం, పుష్పాలంకరణ చేశారు. భారీగా భక్తులు రావడంతో అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం కుమారదేవంలో ఉండే సినిమా చెట్టు కుప్పకూలింది. 1975లో రిలీజ్ అయిన పాడి పంటలు సినిమా నుంచి రంగస్థలం వరకు ఆ చెట్టు ఓ ఐకాన్ సింబల్గా ఉంది. మూగ మనసులు, పద్మవ్యూహం, త్రిశూలం, సీతారామయ్య గారి మనవరాలు ఇలా అనేక సినిమాల్లో కనిపించింది. దర్శకులు వంశీ, కె విశ్వనాథ్, జంధ్యాల, బాపు, రాఘవేంద్రరావుకు ఈ చెట్టు ఫేవరెట్ స్పాట్ అయింది. 150 సంవత్సరాల వయసున్న ఈ చెట్టు చుట్టూ దాదాపు 300 సినిమాల షూటింగ్లు జరిగాయి. దర్శకుడు వంశీ అయితే తన స్నేహితులతో కలిసి అక్కడే భోజనం చేసేవారు. అంతటి పేరున్న ఈ చెట్టు కూలిపోయింది. దీంతో స్థానికులు, ప్రకృతి ప్రేమికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఊరికి దగ్గర కుమారదేవం గ్రామం అండి. మా గ్రామానికి పేరు అంటూ ఉందంటే ఇక్కడ మీ వెనకాల కనిపిస్తున్నటువంటి ఈ మహావృక్షం కొన్ని సంవత్సరాలు ఇంచుమించుగా ఒక 140 నుంచి 150 సంవత్సరాలు వయసు ఈ మహావృక్షం వల్ల కుమారదేవం అంటూ ఎక్కడ ఏ రకంగా ఉండేది అన్నది దీనివల్ల మా ఊరికి ఒక గుడ్ నేమ్ ఉండేది. ఎంచేతనంటే ఇక్కడ తీయని సినిమా అంటూ లేదు.
చాలా సినిమాలు తీశారు. ఇక్కడ తీసిన ప్రతి సినిమా కూడా ఇక్కడ ఒక సెంటిమెంట్, ప్రతి డైరెక్టర్కి కూడా ఇక్కడ ఒక సెంటిమెంట్ గా ఉండేది. ఆ సెంటిమెంట్ ప్రకారం ఇక్కడ ఒక కనీసం వాళ్ళు తీసిన సినిమాలో ఒక సీన్ అన్నా తీసుకుండి ఆ సినిమాలో పెడితే వాళ్ళకి సినిమా 100 days ఆడుతుందన్న అంత గ్యారెంటీ ఉండేది. ఇంచుమించుగా ఇది ఎవరంటే అండి, ఇది నాటిన ఆయన సింగులూరి తాతబ్బాయి గారు, సింగులూరి గంగరామ గారి తండ్రి గారు నాటారటండి పూర్వం. ఆయన ఆ రోజు నాటిన మొక్క ఈ రోజు ఈ చెట్టు ఇంత మహావృక్షంగా ఈ మా ఊరికి ఎనలేని కీర్తి ప్రతిష్టలు తెచ్చింది. కానీ రాత్రి 9:30 సమయంలో సగం చెట్టు కొంచెం దాని వయసు అయిపోయో లేకపోతే ఏం చేతనని తెలియదు, సగం చెట్టు రాత్రి ఇరిగిపోయింది. 9:30 టైంలో మేము అందరం వచ్చి బాగా ఇక్కడ చూసి చాలా దిగ్భ్రాంతికి లోనై ఏం చేతంటే మా ఇంట్లో మా కుటుంబంలో వ్యక్తిని కోల్పోయినంత బాధ కలిగిందండి. ఈ చెట్టు వల్ల పడిపోవడంలో అంత బాధ కలిగి మేము ఇంకా ఏదైనా మనం చేయగలిగిందైతే చేద్దాం, ఈ చెట్టుని మేము కాపాడుకోలేకపోయాం. తెల్లారి చూసేటప్పుడు పోనీ దీన్నన్నా ఉన్న సకాన్ని ఏదో రంగా మనం కొంచెం ఇచ్చేద్దారని అనుకున్నాం. అయితే అది ఏమైందంటే అది కూడా తెల్లారేటప్పటికి అది కూడా పడిపోయి మొత్తం చెట్టు అంతా కూడా అయిపోయింది. దీనివల్ల మా ఊరుకి ఎనలేని కీర్తి ప్రతిష్టలు తెచ్చిన ఈ మహావృక్షం పోవడంలో మా ఊరు ప్రజానికం మొత్తం అంతా, మా ఊరే కాదండి, ఈ వృక్షం గురించి తెలిసిన ప్రతి ఒక్కరు కూడా చాలా ఫీల్ అవుతున్నారు. ఈ రోజు వాట్సాప్లోనండి, సోషల్ మీడియాలో అండి, ఈ వృక్షం గురించి తెలిసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మనసు చాలా బాధతో ఇది చేస్తున్నారు.
సుమారు ఎన్ని సంవత్సరాలు ఉంటాయండి చెట్టుకి?
ఇంచుమించుకి ఈ చెట్టుకి వచ్చి ఒక 140 నుంచి 150 సంవత్సరాలు.
ఎందుకు ఇలా అయిందంటారు అది?
ఇది ఇంకా వయసు అయిపోయింది అనుకుంటున్నామండి. ఈ చెట్టుకి పాపం ఎన్నాళ్ళు కూడా చాలా వరదలు తట్టుకుంది, గాలిదుమ్ములు తట్టుకుంది, పిడుగు దెబ్బలు తట్టుకుంది, చాలా గట్టిగా తట్టుకుందండి చెట్టు. ఇదిగోండి మామూలుగా అది లోపల కొంచెం అది ఏదో పోయింది, పోవడంలో అది ఇదయ్యి చెట్టు ఇక్కడ ఇంచుమించు లాస్ట్ని మన లాస్ట్గా మెగాస్టార్ చిరంజీవి గారి అబ్బాయి గేమ్ చేంజర్ సినిమా కూడా లాస్ట్ సీన్ ఇక్కడే, ఈ చెట్టు కాడ లాస్ట్ ఆ సినిమా గేమ్ చేంజర్ అండి రామ్ చరణ్ గారిది.
ఆఖరి ఇక్కడ ఏ సినిమా షూటింగ్ చేశారండి?
ఇది చాలా సినిమాలు, బొబ్బిలి బ్రహ్మన్న, త్రిశూలం, సీతారామయ్య గారి మనవరాలు, మాధవ గారి మనవడు, బాలకృష్ణ గారి దేవుడు, చిరంజీవి గారి రక్తసింధూరం, సీతారామ కళ్యాణం రీకార్డ్ అంతా కూడా ఇక్కడే తీశారండి. మన విడిపో మన కళ్యాణ వైభవం అన్న రికార్డ్ అంతా నైట్ టైం లైటింగ్ పెట్టి ఇక్కడే తీశారు. చాలా మీకు ఈ సినిమాలో ఈ చెట్టు ఉందంటే సినిమా 100 days compulsory. మా ఊరికి ఎనలేని కీర్తి ప్రతిష్టలు తెచ్చిన ఈ చెట్టు పోవడం మా ఊరు చేసుకున్న ఇదిగా భావిస్తున్నాం. మొత్తం ప్రజలందరూ కూడా చాలా బాధపడుతున్నారండి.
ఎన్డీఎస్ఏ సాగుతో కాళేశ్వరం నీటిని ఎత్తిపోయకుండా రైతుల నోట్లో మట్టి కొడుతుందని కాంగ్రెస్ ప్రభుత్వంపై ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఎలాంటి భేషజాలకు పోకుండా కన్నెపల్లి పంప్ హౌజ్ను ఆన్ చేయాలని అన్నారు. దీంతో మిడ్ మానేరు, ఎల్ఎండి, కాళేశ్వరం కింద ఉన్న రిజర్వాయర్లలో నీరు నింపుకోవచ్చని ఆయన తెలిపారు.
ఆరు నాడు అసెంబ్లీ సమావేశం నడుస్తున్నప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే డెలిగేషన్ కూడా కన్నెపల్లి విజిట్ చేయడం జరిగింది. మా కళ్ళ ముందు కూడా వందలాది టీఎంసీ నీళ్లు సముద్రపాలవుతుంది. పక్కనే ఎడారిగా ఉన్న మా యొక్క రిజర్వాయర్లు మిడ్మానేరు కానీ, ఎల్ఎండి కానీ, దాని ద్వారా మల్లన్న సాగర్ కానీ, రంగనగర్ కానీ, దాని ద్వారా ఎల్ఎండి నుంచి సుమారు 35 టీఎంసీ నీళ్ళు అవసరం పడుతుంది up to college, up to Nalgonda, Suryapet అందరు పోవాలంటే. మేము డిమాండ్ చేసింది ఒకటే, అసెంబ్లీ సమావేశాలు అయ్యే లోపల మీరు పంపులు ఆన్ చేయండి, కన్నెపల్లి పంపులు ఆన్ చేయండి. ఆన్ చేసి నీళ్ళు ఇవ్వనంగానే ఇమ్మీడియట్ గా తెల్లారే ఆన్ చేశారు. మేము అనుకున్నాం మా మిడ్మానేరు ఎల్ఎండి అని నింపితే అనుకున్నారు, కానీ అసెంబ్లీ సమావేశం రాగానే మళ్ళా ఈరోజు స్విచ్ ఆఫ్ చేసింది. ఏమంటారు ఇప్పుడు వీళ్ళు? ఎల్లంపల్లి నుంచి నీళ్లు ఇచ్చామన్నారు. ఇప్పటి వరకు ఎల్లంపల్లి నుంచి నీళ్లు వాళ్ళు కేవలం 11 టీఎంసీ మాత్రం ఎత్తేసారు, ఆఫ్ చేసేసారు. ఇప్పుడు మిడ్మానేరు నుంచి ఎల్ఎండి కానీ ఎల్ఎండికి ఒక చుక్క నీళ్ళు కూడా ఇంతవరకు రాలే. ఎల్ఎండి మేము 26 తారీఖు నాడు విజిట్ చేస్తే 5 టీఎంసీ ఉన్నాయి, ఇప్పుడు 5 టీఎంసీలు ఉన్నాయి. ఒక చుక్క నీళ్ళు కూడా 26 వరకు ఎల్ఎండిలో నీళ్లు నింపలే. మరి ఒక చుక్క నీళ్ళు నింపకపోతే కిందికి 30 టీఎంసీ నీళ్ళు అవసరం పడితే ఎప్పుడు నింపుతారు నువ్వు? ఈ రోజు మాకు అధికారులు ఇచ్చింది ఏంటంటే ఎల్లంపల్లికి పంపింగ్ ఆన్ చేస్తాం, ఇంట్లో లేదని. మేము అప్పటి నుంచి ఇప్పుడు చెప్తున్నాం, మేము మీకు ఉన్నది ఏకైక ఆధారం కన్నెపల్లి నుంచి నీళ్లు రిజర్వ్, నీళ్లు లిఫ్ట్ చేయమని చెప్తున్నాం. మీకు ఉన్న ఇబ్బంది ఏంటంటున్నాం, నువ్వు నీళ్లు నింపితే కదా ప్రాబ్లం వచ్చేది. నీళ్లు నింపి అన్నారం నుంచి, సుందీల నుంచి, మీరు ఎల్లంపల్లి నుంచి మాకు నీళ్లు నింపితే కదా ప్రాబ్లం వచ్చేది. కేవలం ఇప్పుడు ఏమంటారు, ఆపేసినాం మేము, ఫ్లడ్ వస్తే ఇస్తామంటారు. ఫ్లడ్ ఎప్పుడు వస్తుంది? కడప ప్రాజెక్ట్ క్లోజ్ అయిపోయింది. మన కళ్ళ ముందర నుంచే వందలాది టీఎంసీ నీళ్లు సముద్రపాలు అవుతుంది, కానీ మా చెరువులు ఎండిపోయి ఉన్నాయి. దాంతో పాటు గాయత్రి పంపు నుంచి బిడ్మాల వరకు వరద కాలువ మీద వేలాది ఎకరాల మంది కూడా ఈరోజు వెయిట్ చేస్తున్నారు నీళ్ళు వస్తాయని చెప్పి. అది ఎండిపోయే పరిస్థితి వచ్చింది. తాగునీరు లేదు, సాగునీరు లేదు. పోనీ అదని ఇప్పుడు ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం మేము. ఎస్ఆర్ఎస్పీలో ఇప్పుడు మాకు తెలిసిపోతే 50 టీఎంసీ నీళ్ళు చేరింది. ఎస్ఆర్ నుంచి మాకు ఎల్ఎండికి నీళ్ళు ఇమ్మీడియట్గా మాకు 25 టీఎంసీ నీళ్ళు రిలీజ్ చేయండి ఇప్పుడు ఇమ్మీడియట్గా. ఎస్ఆర్ఎస్ నుంచి నీళ్ళు లేవు, కన్నెపల్లి నుంచి నీళ్ళు లిఫ్ట్ చేయవు. అది ఏం చేద్దాం అనుకుంటున్నాం రైతాంగాన్ని? ఒక బొట్టు నీళ్ళు లేకపోతే ఏం పరిస్థితి?
రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని పీడీఎస్యూ విద్యార్థులు ఆందోళన చేపట్టారు. స్థానిక జూబ్లీ క్లబ్ నుంచి పాత బస్టాండ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్లను వెంటనే విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిస్థాయిలో విఫలమైంది. గత ఎన్నికల్లో హామీలో భాగంగా 15% నిధులు కేటాయిస్తామని చెప్పేసి కేవలం 7.3% నిధులు మాత్రమే కేటాయించింది. తెలంగాణ రాష్ట్రంలోని ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం అమలు చేస్తామని చెప్పేసి హామీ మాత్రమే ఇచ్చింది. కానీ అది అమలుకు నోచుకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి నెలకొంటా ఉంది. లక్షలాది మంది విద్యార్థులు చదువులు పూర్తయినా కానీ రియంబర్స్మెంట్ విడుదల కాకపోవడం వల్ల సర్టిఫికేట్లన్నీ కాలేజీలోనే కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. మీరు పూర్తి స్థాయిలో స్కిల్స్ యూనివర్సిటీ లేకపోతే జాబులు అన్నీ కూడా ప్రకటిస్తూ ఉన్నారు. కానీ ఆ ఉద్యోగాల కోసం వేటలోకి వెళ్ళేటువంటి విద్యార్థులకు సర్టిఫికేట్స్ అన్నీ కాలేజీలో ఉండడం వల్ల రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల కాకపోవడం వల్ల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వసతి గృహ సంక్షేమ విద్యార్థులందరికీ కూడా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పెంచినటువంటి మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పూర్తిస్థాయిలో విడుదల చేయకుండా జీవోకు మాత్రమే గత ప్రభుత్వం పరిమితమైంది. మీరైనా వాటిని అమలు చేస్తారనంటే వాటిని కనీసం చూపు ఆ వైపుగా చూడకుండా కనీసం ఉన్నటువంటి గతంలో విడుదల చేయకుండా ఆపినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు కూడా ఆపినటువంటి దౌర్భాగ్య పరిస్థితి నెలకొంటా ఉందనంటే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి నిజంగా నిరుద్యోగం పట్ల, విద్యార్థుల పట్ల చిత్తశుద్ధి లేదు అని చెప్పేసి అర్థమవుతా ఉంది.
పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి పీడీఎస్యూ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఖమ్మం జిల్లా కేంద్రంగా వేలాది మంది విద్యార్థులు కదం తొక్కుతూ విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఉద్యమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాం, అయ్యా మీరు కేసీఆర్ ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యాన్ని మేము చేయమని చెప్పేసి అధికారంలోకి వచ్చారు, కానీ విద్యారంగం పట్ల మీరు చూపెట్టేటువంటి వివక్ష ఏదైతుందో దీన్ని మేము పీడిఎస్గా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఈ 8 ఏళ్లుగా ఉన్నటువంటి స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ ఏదైతుందో అనేక మంది విద్యార్థులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. యజమానులు కూడా సఫిషియెంట్గా టీచర్స్కి శాలరీస్ ఇవ్వలేక విద్యార్థులకు విద్య కూడా అందని పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మీరు స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేశారు హైదరాబాద్ కేంద్రంగా, కానీ ఖమ్మం జిల్లా కేంద్రంగా కూడా అనేక సందర్భాలు అనేక సంవత్సరాలుగా ఖమ్మం జిల్లాకి యూనివర్సిటీ కేటాయించని చెప్పేసి ఉద్యమాలు చేస్తున్నాము. అదే నలుగురు సీఎంలు కూడా హామీ ఇచ్చి ఉన్నారు, అయినప్పటికీ కూడా మీరు ఈ యూనివర్సిటీకి ఏర్పాటు చేయలేదు. అదేవిధంగా ఇంటర్మీడియట్ మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేస్తామన్నారు, ఏర్పాటు చేయలేదు. విద్యారంగ సమస్యలు పరిష్కరిస్తామన్నారు, పరిష్కరించలేదు. గురుకులాలకు సొంత భవనాలు ఏర్పాటు చేస్తామన్నారు, ఏర్పాటు చేయలేదు. మళ్ళీ అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్లో విద్యారంగానికి కేవలం 7.33% కేటాయించడం అంటే విద్యారంగం ఏ విధంగా అభివృద్ధి అవుతుందని చెప్పేసి మేము అడుగుతున్నాము. 8 ఏళ్ల పాలనలో ఇప్పటివరకు కూడా మీరు విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయలేదంటే విద్యారంగం మీద మీకు ఎంత చిత్తశుద్ధి ఉందనేది ఈ సందర్భంగా అర్థమవుతుంది. తక్షణమే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ విడుదల చేయాలి విద్యాశాఖ మంత్రిని.
ఏపీ ప్రభుత్వంపై మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా దాడులు జరుగుతున్నాయని ఆయన అన్నారు. ఎంపీకే రక్షణ లేకపోతే సామాన్యుల పరిస్థితి ఏంటని సీతారాం ప్రశ్నించారు. సీఎం చంద్రబాబు వెనుక నుంచి అన్ని నడిపిస్తున్నారని ఆయన విమర్శించారు.
రాష్ట్రంలో ఇటీవల జరిగినటువంటి పరిణామాలు గమనిస్తే మీకు ప్రజలు చక్కనైనటువంటి అధికారాన్ని ఇచ్చారు, మంచి పాలన చేయమని. మేము ఒక తరహా పాలన అందించాం. అంతకంటే బెటర్ అడ్మినిస్ట్రేషన్ మీరు ఇవ్వండి అని చెప్పి ప్రజలు మీకు అధికారాన్ని అప్పచెప్పారు. వెనుదిరిగి చూడనంతటి పెద్ద మెజారిటీతో మునుపెన్నడూ ఏ ప్రభుత్వానికి ఇవ్వని గొప్ప ల్యాండ్ స్లైడ్ విక్టరీ మీ ప్రభుత్వానికి ఇచ్చారు. ఆ విజయాన్ని పురస్కరించుకొని ఎంతో విజయవంతంగా మీరు ప్రకటించినటువంటి సూపర్ 6 కానీ, మిగిలిన సంక్షేమ కార్యక్రమాలు కానీ, లేదు ఇతరత్రా అయినటువంటి హామీలు ఏమిచ్చారో ఆ హామీలన్నింటినీ అతని మీడియా ఈ రాష్ట్రాన్ని అప్పులు 14 లక్షల కోట్ల అంచనా గుండెలు బాధేసుకుంటున్నారు. చంద్రబాబు సీట్లో వచ్చి లెక్కలు చూసేసరికి ఎన్ని పిల్లి మొగ్గలు వేసి ఎటు తిరిగేసి చూసినా కనిపించడం లేదు. 14 లక్షల కోట్లు అప్పులున్నాయని చెప్పి పత్రికలు లీక్ చేశారు. చూసి గవర్నర్ గారి ప్రసంగం వచ్చేసరికి 10 లక్షల కోట్లకు తగ్గించారు. It has come down up to 10 lakhs crores. ఇలా గవర్నర్ గారి చేత కూడా అబద్ధాలు చెప్పారు. ఈ రాష్ట్రానికి సాక్షాత్తు గవర్నర్ ఒక ప్రథమ పౌరుడి చేత అబద్ధాలు చెప్పించడం అన్యాయమన్న ఆలోచన కూడా లేకుండా చేశారు. 2019 మే 30 మే అధికారంలోకి వచ్చే
ఏలూరు జిల్లా పల్లెర్లమూడి గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. 4 ఏళ్ల మైనర్ బాలికపై గుర్తు తెలియని వ్యక్తి అత్యాచారానికి పాల్పడ్డాడు. అర్ధరాత్రి దాటాక గ్రామంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద బాలికను వదిలివెళ్ళినట్టు స్థానికులు తెలిపారు. బాలికను చికిత్స నిమిత్తం విజయవాడకు తరలించారు. ఈ ఘటనపై మంత్రి పార్థసారథి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఘటనకు సంబంధించిన వివరాలను సబ్ కలెక్టర్ వెల్లడించారు.
అంటే ఒక అన్నోన్ పర్సన్ వచ్చి ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయాడు. అమ్మాయితో పాటు అక్కడ మొబైల్ కూడా ఉంటే మొబైల్ కూడా తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయి యాజ్ ఆఫ్ ఆ అమ్మాయి చెప్పిన దాని ప్రకారం ఒక నియర్ బై పొలంలో తీసుకెళ్లారు. అండ్ then after 2 hours తర్వాత అమ్మాయి నడుచుకుంటూ వస్తే పక్కన వేరే వాళ్ళు వచ్చి చూసారని చెప్పారు. సో ఆ అమ్మాయి వచ్చినప్పుడు ఆ అమ్మాయి వంటి మీద కొన్ని గాయాలు ఉన్నాయి. సో ఇమీడియట్గా ఇక్కడ నూజివీడు హాస్పిటల్ తీసుకెళ్ళాము. అండ్ ఫర్దర్గా కూడా విజయవాడ హాస్పిటల్ తీసుకెళ్ళి ఉన్నాము. డాక్టర్స్ నుంచి ఫర్దర్గా రావాల్సింది అసలు ఎగ్జాక్ట్లీ ఏం జరిగింది అనేసి. బట్ కొన్ని గాయాలు అయితే అయి ఉన్నాయి, ఈ నెయిల్ బైట్స్ అనేవి జరిగి ఉన్నాయి అమ్మాయి మీద. సో ఇది మనకు వచ్చిన ప్రిలిమినరీ ఎంక్వైరీ రిపోర్ట్ దాని ప్రకారం తెలిసింది. అది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేది ఇంకా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు పోలీసులు. యాజ్ ఆఫ్ now అయితే ఒక సస్పెక్ట్ని పట్టుకున్నారు. అండ్ ఇక్కడైతే లేరు అతను, is Guntur తర్వాత నుంచి ఉన్నారనమాట. ఆ పోలీస్ సిగ్నల్స్ ద్వారా కనుక్కున్నారు. అండ్ ఇమీడియట్లీ వెంటనే అతను అయితే పట్టుకొని ఈరోజు ఈవినింగ్ కల్లా దాన్ని పట్టుకొని దీన్ని ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేసి నిజంగా అతనే చేసింటే మాత్రం అతని మీద సీరియస్ యాక్షన్ మాత్రం తీసుకుంటామండి. There is no, దీంట్లో ఆలోచించే విషయమే లేదు. ఇలాంటివి ఇంకొకసారి రిపీట్ అవ్వకుండా కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటాము. This is అంటే ఇది ఏమీ అజాగ్రత్త వల్ల జరిగిందని కాదు, కానీ అది అలా బై బై జరిగిపోయింది. సో అతని మీద మాత్రం ఖచ్చితంగా డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాము. And this issues will never.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 sides TV.